భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని నేనే ఆపాను, రెండు అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాల మధ్య యుద్ధం ఆపినందుకు గర్వపడుతున్నానంటూ డొనాల్డ్ ట్రంప్ అయితే ప్రపంచం మొత్తం కూడా గొప్పలు చెప్పుకున్నాడు. చివరికి మొన్న నరేంద్ర మోదీ గారు కెనడాలో జరుగుతున్నటువంటి G7 శిఖరాగ్ర సదస్సులో ట్రంప్ యొక్క కొమ్ములైతే విరిచేశారు. ట్రంప్ని పూర్తిగా బట్టలు విప్పేసి నిలబెట్టేశారు. అలాగే ట్రంప్ కూడా వాణిజ్య సంబంధాలు దెబ్బతినకుండా ఫోన్ చేసి 35 నిమిషాలు మాట్లాడి, కొంచెం నువ్వు తగ్గు, అంత ఓవర్ యాక్షన్ చేయకు, మేము ఎవరు చెప్పాల్సిన అవసరం లేకుండానే మేము కాల్పుల విరమణ చేశామంటూ మాట్లాడడం జరిగింది. దాంతో ట్రంప్ 24 గంటల గడవక ముందే వెంటనే తన యొక్క తప్పునైతే ఒప్పుకున్నాడు. నేను కాదు ఈ యొక్క భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఉద్రిక్తతల పరిస్థితుల్ని భారతే అది DGMOలో భాగంగా ఆపింది, అలాగే అద్భుతమైన ప్రధాని నరేంద్ర మోదీ అంటూ ట్రంప్ అయితే ఒప్పుకున్నాడు. ఇప్పుడు పాకిస్తాన్ కూడా తన యొక్క తప్పుని తెలుసుకొని ఒప్పుకుంది. నిజమే, మేమే ముందు భారత్ని అడిగాము కాల్పుల విరమణ చేయమని, ముందు మేము అడగడం వల్లే భారత్ అయితే ఒప్పుకుంది. కాకపోతే దీనికి ఇలా చెయ్యమని మేము నేరుగా భారత్ని అడగలేక అమెరికా అధ్యక్షుడిని, అంటే ఉపాధ్యక్షుడు కదా జేడి వాన్స్, అలాగే సౌదీ యువరాజు ఫైజల్, వీళ్ళిద్దరిని అడగడం జరిగింది. వెంటనే ఫైజల్ మళ్ళీ మాకు ఫోన్ చేశాడు. మాకు ఫోన్ చేసి భారత్తో నేనేమైనా మాట్లాడి కాల్పుల విరమణ చేయమంటారా అని పాకిస్తాన్ అడిగితే చేస్తే మంచిదే, ఎందుకంటే అప్పటికే భారత్ నూర్ఖాన్ షార్కోట్ ఎయిర్ బేస్లను అయితే ధ్వంసం చేసేసింది. పైగా ఈ నూర్ఖాన్ బేస్ దగ్గరే ఇప్పుడు న్యూక్లియర్ ప్లాంట్కి సంబంధించినటువంటి వార్ హెడ్లన్నీ ఉన్నాయి. దాని మీద కనుక దాడి చేస్తే మొత్తం పాకిస్తాన్ పూర్తిగా నాశనం అయిపోతుంది. అందుకని మేము ఫైజల్ గారిని రిక్వెస్ట్ చేస్తే ఆయన విదేశాంగ మంత్రి జైశంకర్ గారితో మాట్లాడి కాల్పుల విరమణ అయితే చేశారు. దాంతో మా DGMO కూడా బ్రీఫింగ్ ఇచ్చింది. అందువల్ల భారత్ అయితే కాల్పుల విరమణ చేసింది అంటూ ఇప్పుడు పాకిస్తాన్ ఉప ప్రధాని ఇషాక్ ధార్ అయితే ఒక ఇంటర్వ్యూలో పబ్లిక్గా చెప్పాడు. సో అర్థమైపోయింది కదా, భారత్ ముందు ఒప్పుకుందా లేకపోతే వేరే వాళ్ళు బ్రతిమలాడితే ఒప్పుకుందా. ఈ ట్రంప్ తగ్గాడు, ఈరోజు పాకిస్తాన్ కూడా నిజాలు చెప్పాల్సి వస్తుంది. ఎవరైనా సరే నిజమే మాట్లాడాలి, అబద్ధం అయితే 10 సార్లు 100 సార్లు మాట్లాడుకుంటూ ఉండాలి. నిజం ఒక్కసారి మాట్లాడితే చాలు. నరేంద్ర మోదీ గారు మొన్న ఒక్కసారి మాట్లాడారు కెనడాలో, అంతే అయిపోయింది మొత్తం.